అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu, Burugupudi, Korukonda మండలం, తూర్పుగోదావరి జిల్లా. మరి కోరుకొండలో సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి కొండపై వెలిచారండి. మరి కార్తీక మాసం అంతా, ఈ నెలంతా కూడా ఇక్కడికి వచ్చే భక్తులకి, పేద ప్రజలకి మరి అన్నదానం చేస్తారండి నెలంతా కూడాని. ఈ అన్నదానానికి అనేక మంది భక్తులు తరలొస్తున్నారండి. మరి మా పాప కూడా సర్వే చేస్తుంది, గ్లాసులు వాటర్కి పెడుతుంది.
500 ఇచ్చారండి, చేశారు.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కొండపైన ఉంటారండి. చాలా ప్రసిద్ధమైన క్షేత్రం. మరి అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారండి. మెట్లు ఉంటాయండి కొండపైకి. మరి కూటమి ప్రభుత్వం వచ్చాక గుడి డెవలప్మెంటు చాలా బాగా చేస్తున్నారండి. మరి కార్తీక మాసంలో నెలంతా భక్తులకి అన్నదానానికి మన ఎమ్మెల్యే, రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అన్న 2 లక్షలు విరాళంగా ఇవ్వడం జరిగిందండి. మరి ప్రతి ఒక్కరూ తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం కోరుకొండ గ్రామంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. మరి అనేకమైన పురాతన విశేషాలు ఇక్కడ తెలుస్తూ ఉంటాయండి. ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీకు మాకు అందరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి కొండ అయితే నేను 3 సార్లు ఎక్కడం జరిగిందండి. మొదటిసారి నా భర్త ఆరోగ్యం బాగోలేదండి. అప్పుడు బాగుంటే కొండెక్కుతానని మొక్కుకున్నా. మరి నా భర్త ఆరోగ్యం బాగుంది, మరి కొండెక్కాను. రెండోసారి మా తమ్ముడు రాజు పెళ్ళైనాక ఒకసారి ఎక్కామండి. మరియు మూడోసారి మా అన్నయ్య కొటారాల వీరన్న అని బురుగుపూడి అండి. మరి అన్నయ్యకి చాలా ఎమర్జెన్సీ కేసు అండి, యాక్సిడెంట్ అయ్యింది. అసలు కేసు అయితే చాలా బ్యాడ్ కేసు అని అన్నారు. మరి అన్నయ్య కోసం నేను మొక్కుకోవడం జరిగింది. మరి అన్నయ్య క్షేమంగా ఆరోగ్యంగా ఇంటికి వచ్చాడు. ఇలా 3 సార్లు ఎక్కానండి. మరి నాలుగోసారి ఎక్కాలనుకుంటున్నా. ఒక కోరిక అయితే ఉందండి, దేవుడు తప్పనిసరిగా తీరుస్తాడని చూస్తున్నాను. కానీ కోరిక తీరకముందు.